అతను ఎటు కొడతాడో తెలియని పరిస్థితిలో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి సాబ్జీని ఢీకొట్టడంతో అక్కడ ఎక్కడికే చనిపోయాడు. యాక్సిడెంట్ జరిగిన తీరు, ఈ జంట దగ్గర నుంచి ఆ జంట దగ్గరికి వెళ్ళే లోపల ఆయన రకంగా మనిషి మాయమైపోవడం అనేది ఆ యాక్సిడెంట్ మనందరినీ కూడా చాలా బాధ పెట్టింది, చాలా షాక్ గురైనటువంటి పరిస్థితి. కానీ సామాజిక కార్యకర్తల మరణం, ఉద్యమకారుల మరణం, ఆ ప్రజా సంఘాలు ఆ ఉద్యమాలతో కనెక్ట్ కాబడినటువంటి అందరినీ బాధపెడుతుంది. జీవితాన్ని ముగించడం అనేటువంటి కూడా చాలా బాధాకరమైనటువంటి.
జోహార్ కామ్రేడ్ షాబ్జీ గారు, జోహార్ కామ్రేడ్ షాబ్జీ గారు, సాధిస్తాం సాబ్జీ గారి ఆశయాలు, సాధిస్తాం సాబ్జీ గారి ఆశయాలు, జోహార్ కామ్రేడ్ సాబ్జీ గారు, సాధిస్తాం సాబ్జీ గారి ఆశయాలు.
ఇప్పుడు మీరందరూ కూడా సమ్మెలోకి ఏమడుగుతున్నారు? ఆయన చెప్పిన మాటనే అమలు చేయమని అడుగుతున్నారు అంతే కదా? ఆయన మాట ఇచ్చిన మాటనే అమలు చేయమని చెప్తున్నాం. ఎన్నికల నాడు 4.5 ఏళ్ళ 5 సంవత్సరాల క్రితం నాటి మాట అది. తెలంగాణ కంటే అదనంగా జీతం అన్నాడు. అంటే అదనంలో ట్విస్ట్ ఉంది, పెన్షన్లో ట్విస్ట్ ఉన్నట్టు, మా సిపిఎస్ లో ట్విస్ట్ ఉన్నట్టు, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరేషన్ లో ట్విస్ట్ ఉన్నట్టు, రైతులకి సంబంధించినటువంటి భరోసాలో ట్విస్ట్ ఉన్నట్టు, ఆయన అన్ని పథకాల్లో కూడా ఈ ట్విస్టులు ఉన్నాయి. రోడ్డు మీద చెప్పినటువంటి మాటలు ఒకటి, అమల్లోకి వచ్చేటప్పటికి ఆయన మేనిఫెస్టో దారి మారింది. ఆ ట్విస్ట్ అన్ని పథకాల్లో ఉంది. అందువల్ల తెలంగాణ కంటే అదనంగా ఇస్తానన్న వాడు తెలంగాణ కంటే 2000 తక్కువగా ఇస్తున్నాడు కదా. సీతక్క, మీ మంత్రి సీతక్క అక్కడ 3900 మందిని దగ్గరగా మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా అప్గ్రేడ్ చేసింది. ఏదో మాటని 4.5 ఏళ్ళు అయిపోయింది, ఇంకొద్ది నెలలో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. కానీ ఇప్పుడు పెంచినా కానీ లాసే కదా, జరగాల్సిన నష్టం జరిగిపోయింది కదా, జరిగిపోయింది. ధరలేమో రోజు రోజుకి పెరుగుతున్నాయి. మన నిజవేతనం తగ్గినట్టే పెరిగినట్టే, సమానంగా ఉన్నట్టే తగ్గినట్టే, తగ్గినట్టు లెక్క అంతే కదా. నిన్న అక్కడ వంట వార్పులు చేస్తే ఆ వంట వార్పులు చేసినవాడు చెప్తున్నాడు, ఏడో మరి ఏడో బలరామరావు చెప్తున్నాడు, 3 రూపాయలు మొలకడ ఒకటి 3 30 రూపాయలు, 30 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చారని చెప్పాడు మీ అందరికీ తెలియదు నాకు. సరే, ఏ ధరలు ఎంత ఉన్నారని మీ అందరికీ తెలిసిన విషయం, మీరు అందరూ వంటలు చేసేవాళ్ళే కదా ఈ పరిస్థితి. ఓకే, నేను కొంచెం క్లుప్తంగా వస్తా, నాకు సమాధానం చెప్పాలి మీరు అందరూ. అలాగే నాడు మీ డిమాండ్లు మేనిఫెస్టోలోకి వచ్చాయి కదా, రోడ్డు మీద చెప్పాడు కదా, ఆయనే పెట్టాడా మీరు పెట్టారా? ఇది డిఫరెంట్గా ఉంది సమాధానం. ఇది మీకు మైనస్ మార్కులు. ఎందుకనంటే ఎన్నికల మేనిఫెస్టోలకు డిమాండ్ వచ్చిందంటే మీరు రోడ్డు మీద పోరాడారు కాబట్టి ఆ డిమాండ్ అక్కడ చోటు చేసుకుంది, ఆయన పెట్టినట్టు కాదు.